Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేసైనా ఏ టు జెడ్ మీరు ఏ తోటలకైనా ఏ పంటలకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక ఇక్కడ దిగుమతి ఇరవై ఐదు వేల క్రేట్లు రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే సూపర్ టాప్ నూరు రూపాయలు టాప్ రేట్ పడింది. ఇరవై, ముప్పై, నలభై ఇవన్నీ క్వాలిటీ లేనివి. యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై ఇవన్నీ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీలు అన్నీ ఈ రేట్లు. వంద రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నూట యాభై రూపాయలు టాప్ రేటు. క్వాలిటీలు అన్నీ డెబ్బై, ఎనభై, తొంభై రూపాయలు, నూరు, నూట పది, నూట ఇరవై ఇట్లా యావరేజ్ రేట్లు పడతాయి. మీడియాలన్నీ నలభై, యాభై మీడియాలు అయితే పలకడం జరిగింది. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.